వింతగా మారెను, తెరవబడెను నా హృదయము, తెరవబడెను నా హృదయము, యేసు నన్ను ముట్టినందున, యేసు నన్ను ముట్టినందున, సంతోషమే సమాధానమే, ఆమేన్. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సాధ్యమైన సంతోషం, తెరవబడెను మన. హల్లెలూయా. ఇది నా చిన్నప్పుడు పాట. మనమ్మ గారికి అయితే వచ్చేమో ఈ పూర్వకాల పాటలు పాడుతుందా. ఇప్పుడు పాటల, ఇప్పుడు ఆమె కూడా స్టైల్ ఎక్కువైపోయింది. రాని పాటలు కొత్త కొత్త పాటలు పాడుతుంది, కానీ ఎట్టిపోతుందో పోతుంది. ఆ? పాత పాటలన్నీ పక్కన పెట్టేసింది. మర్మాలతో కూడిన పాటలు, భావాలతో కూడిన పాటలు పక్కన పెట్టేసి ఇప్పుడు కోనరాగాలతో కూడిన పాటలు పాడుతుంది, కానీ కోనరాగం రావట్లా. దేవుని స్తోత్రం. తెరవబడెను. దేవుడు లూదియాను ముట్టాడు కనుకనే లూదియ హృదయము తెరవబడింది. లూదియ హృదయం తెరవబడింది కనుక లూదియ సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకుంది. ఎలాంటి సంతోషం తెలుసా? ఇంటి వారందరూ బాప్తిసం పొందారు, ఇంటి వారందరూ రక్షణ పొందారు. తను తండ్రి ఇంటి వారందరూ కూడా రక్షణ తీసుకున్నారు. అంతకంటే గొప్ప భాగ్యం ఏంటండి? భర్త పిల్లలు బాప్తిసం తీసుకున్నారు, మార్పు చెందారు. వాక్యాన్ని బోధిస్తూ బోధిస్తూ ఉంటుంటే ఎవరిని ఆ వాక్యాన్ని వింటున్నటువంటి వారు ఆ క్షణమందే మార్పు చెందారు. ఈనాడు ఏమంటే మార్పు లేదు మన గృహాలలో చాలా మందికి. అందుకే దైవజనుడిగా చెప్తున్నాను, చదువుకున్న లేఖన భాగంలో చూస్తే ఆయన సన్నిధిలో సంతోషం అనేది ఎలాంటి సంతోషం? సంపూర్ణమైన సంతోషం. ఆ సంపూర్ణమైన సంతోషం ఆయన సన్నిధికి వచ్చి నేను పొందుకున్నానయ్యా అని ఆ సంతోషం గురించి సాక్ష్యం చెప్పే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఆయనకు సాక్షిగా జీవించడానికి ఇష్టపడుతున్నావా? ఈరోజు నేను సాక్ష్యం చెప్తాను దైవజనుడా అని అనుకుంటే లేచి రండి. దేవుడు చేసిన మేలును బట్టి సాక్ష్యం చెప్పాలని మనం చేసి ఈ మాటలు ముగిస్తున్నా. ప్రభు ఈ వాక్యం, ఈ కీర్తన భాగం మన హృదయాన్ని ఫలింపు చేయును గాక. ఆమేన్.